ప్రతిరోజు క్రానిక్ కండిషన్స్లో గుప్పెడు గుప్పెడు మెడిసిన్స్ తీసుకున్న వాళ్ళకి ఈ క్రానిక్ కండిషన్స్ నుంచి ఎలాంటి రిలీఫ్ లేదా అంటే ఉంది. ఆ గుప్పెడు మెడిసిన్స్ అనేవి షార్ట్ టర్మ్ మెడిసిన్స్ అయితే, అంటే ఎండ్గా మీకు ఒక పెయిన్ కిల్లర్ కావచ్చు, లేకపోతే మీరు తీసుకున్న ఎలాంటి మెడిసిన్స్కి కూడా రూట్ కాజ్ అనేది క్రిటికల్ పార్ట్. మీరు అది అర్థం చేసుకుంటే డెఫినెట్గా ఆ మందులు కొన్ని తగ్గించుకోవచ్చు. ఎలాగా ఏంటి, ఇవాళ ఎర్లీ సైన్స్ ఏం చూస్తున్నామంటే థర్టీ థర్టీ ఫైవ్స్లోనే Diabetes అటాక్ అవటం చూస్తున్నాం. మీరు Diabetes ఉందా లేదా అనేది యావరేజ్ హెచ్బిఏవన్సీ టెస్టింగ్ అనేది కంపల్సరీ చేయించుకోండి. స్టడీస్ ఏం చెప్తున్నాయంటే vitamin D deficiency is leading to diabetes. అంటే డైరెక్ట్గా ఈ క్రానిక్ హెల్త్ కండిషన్స్, బోన్ డీజనరేషన్స్కి సంబంధించినటువంటివన్నీ కూడా వైటమిన్ డి డెఫిషియన్సీ రిలేషన్ ఎక్కువగా ఉండటంతో అవే కాజ్ అవుతున్నాయి. So our suggestion is, first మీరు అందరూ కూడా ఒక ఫైవ్ డిఫరెంట్ వైటమిన్స్ చెప్తాను నేను ఇప్పుడు. ఒక వైటమిన్ డి ఒకటి, వైటమిన్ బి ట్వెల్వ్ ఒకటి, అలాగే వైటమిన్ ఈ ఒకటి, వైటమిన్ కే, వైటమిన్ సి. ఇవన్నీ కూడా మీ బోన్స్ని, బోన్స్ యొక్క మెటబాలిజంని, మీ నర్వస్ సిస్టమ్ని ఇంపాక్ట్ చేసే వైటమిన్స్ ఇవి. సో మీరు ఇవి తీసుకోకుండా లో లెవెల్స్లో కనుక మీరు మెయింటైన్ చేస్తూ ఉన్నట్లయితే మీరు ఎన్ని మెడిసిన్ తీసుకున్నా కూడా ప్రతిరోజు మీరు కంటిన్యూ ఆ మెడిసిన్స్తోనే లైఫ్ లాంగ్ గడపాల్సి వస్తుంది. అలాగే కాకుండా ఇవన్నీ కూడా మరలా that will start causing impacting other areas. అది కాళ్ళల్లో, అరికాళ్ళలో మంటలు కావచ్చు, అంటే న్యూరోపతి, నర్వస్ సిస్టమ్ డ్యామేజ్ అయ్యే కొద్దీ బ్లడ్ సర్క్యులేషన్ తగ్గిపోతుంది. తగ్గిపోయినప్పుడు ఆటోమేటిక్గా you will start seeing the pain in the entire nervous system. ఆ బాధలు అవన్నీ రావద్దు అనుకుంటే మీరు ఇమీడియట్గా సప్లిమెంట్స్ రూపంలో తీసుకోవాల్సినటువంటివి ఇవి. అయినా కూడా మీకు సప్లిమెంట్స్ కూడా అబ్జార్ప్షన్ అవ్వట్లేదు అనుకుంటే ఇంజెక్షన్స్ తీసుకోండి. ఇది బి ట్వెల్వ్ ఇంజెక్షన్ కావచ్చు, వైటమిన్ డి కూడా మీకు ఇంజెక్షన్ దొరుకుతుంది. దయచేసి వైటమిన్ డిని మాత్రం తప్పకుండా తీసుకొని మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకోండి. లేకపోతే Diabetes అనేది మీకు శరీరం ప్రతి భాగాన్ని ఇంపాక్ట్ చేస్తుంది. అలాగే వైటమిన్ సి ఎందుకు ఎక్కువ తీసుకోవాలంటే మీకు కొలాజన్ అంటే బోన్ జాయింట్స్లో ఉండేటువంటి ఫ్రీ మూమెంట్ రావాలి అంటే కొలాజన్ కావాలి. వైటమిన్ సి వల్ల కొలాజన్ డెవలప్ అవుతుంది. మరి వైటమిన్ ఈ ఎందుకు కావాలి? మీకు ఇన్ఫ్లమేషన్ ఎక్కువగా ఉంది, యాంటీ ఇన్ఫ్లమేటరీగా పనిచేస్తుందండి vitamin E. Omega three vitamin E ఏదైతుందో దీంతో పాటుగా వైటమిన్ కే కూడా కావాలి. బోన్కి కూడా ఒక మెటబాలిజం ఉంటుంది. Bone consist of the composition with magnesium. దాంట్లో బోన్స్ స్ట్రాంగ్గా ఉంచుకోవాలి. మీకు ఆస్టియోపోరోసిస్ కానీ arthritis కానీ ఇవి ఏ డిసీజెస్ కూడా రావద్దు, జాయింట్ ప్రాబ్లమ్స్ రావద్దు అనుకుంటే మాత్రం కంపల్సరీ తప్పకుండా మీరు వాడుకోవాల్సినటువంటివి ఈ వైటమిన్స్. ఇవి వాడుకుంటూ ఇక్కడ మయూరాలో మనం ఎలా చేస్తామంటే it's a combination of Ayurveda and Siddha plus allopathic కూడా, అంటే ట్రెడిషనల్ సిస్టమ్ని మోడర్న్ మెడికల్ సైన్సెస్ తోటి ఇంటిగ్రేట్ చేస్తూ టెస్టింగ్ రిపోర్ట్స్ చూసుకుంటూ మీకు ఏమేమి డెఫిషియన్సీ ఉన్నాయి ఫస్ట్ లెవెల్లో మెడిసిన్స్ ద్వారా, Ayurveda మెడిసిన్స్ ద్వారా తగ్గించే ప్రయత్నం చేస్తాం. సెకండ్ లెవెల్లో మీకు కండిషన్ కనుక సివియారిటీ లెవెల్ కనుక హై ఉన్నట్లయితే అప్పుడు ఎలాంటి ట్రీట్మెంట్స్ చేయాలి, ట్రీట్మెంట్స్ ద్వారా మీకు కస్టమర్కి ఏ విధంగా హెల్ప్ చేయొచ్చు. అయితే ఇంకొక పాయింట్ ఏంటంటే Mayura is now we're going to come up with insurance కూడా. మీకు మీరు కనుక ఆర్గనైజేషన్స్లో ఆల్రెడీ ఇన్సూరెన్స్ కూడా మీకు ఉన్నట్లయితే మీ ఇన్సూరెన్స్ కూడా క్లెయిమ్ చేసుకోవచ్చు, క్యాష్లెస్ బెనిఫిట్ కూడా తీసుకోవచ్చు. So that is a one more recent development which we're happy to share with you.
నలభైకి పైగా మొండి వ్యాధులకు ఎలాంటి సర్జరీ, సైడ్ ఎఫెక్ట్స్ లేని శాశ్వత పరిష్కారం అందిస్తోంది Mayura Ayurveda and Siddha multi speciality hospital, Alwyn cross road, Miyapur, Hyderabad. మీరు సంప్రదించాల్సిన numbers eight nine double seven zero three zero six four two, nine zero two zero seven eight six triple nine.